తెలుగువారి విజయ కేతనం జెండా వేదిక సాక్షిగా అడుగుతా ఉన్నా, రేపు జరగబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీలో ఎగరబోయే జెండా తెలుగుదేశం జనసేన జెండా కావాలి. సిద్ధమా మీరు? సిద్ధం సిద్ధం అని బోర్డులు పెట్టుకున్న జగన్ రెడ్డికి యుద్ధం అంటే ఏంటో చూపిద్దామని మిమ్మల్ని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ రోజు తెలుగువారి కోసం గాయాలతో ఏర్పడినటువంటి రాష్ట్రానికి ఆ రోజున అనుభవం కలిగినటువంటి వ్యక్తి అయితేనే ఈ రాష్ట్రం నడుస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అహర్నిశలు కష్టపడి పోలవరం, అమరావతి ఇలా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మాయ మాటలు చెప్పి 2019లో అధికారంలోకి వచ్చినటువంటి ఈ వ్యక్తి ముఖ్యమంత్రి అన్ని వర్గాల్ని మోసం చేశాడు, అభివృద్ధి లేకుండా చేశాడు. ప్రశ్నించిన వాళ్ళని దాడులు చేశారు, హత్యలు చేశారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అనేక మంది నష్టపోయాం, జైళ్లు పాలయ్యాం. మళ్ళీ ఇప్పుడు మనల్ని మోసం చేస్తానికి బయటకు వస్తా ఉన్నాడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలని మళ్ళీ మళ్ళీ మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దయచేసి మనం ఎవరు కూడా మోసపోవద్దు, భవిష్యత్ తరాలకు అన్యాయం చేయొద్దు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్రం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కలయికతో మళ్ళీ ఈ రోజు మనం ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన తీసుకొద్దాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం.